నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు తంత్ర జ్యోతిష్యులు Brahmashri Vennampally Nishant Sharma Avadhani గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
మహాదేవ.
గురువు గారు, ఇప్పుడు ఆషాఢంతో మనకి వచ్చే అమావాస్య గురించి చాలా రకాలుగా కొన్ని లైక్ ఆచారాలు కావచ్చు, లేకుంటే కొన్ని కొన్ని చోట్ల చేసే పూజా విధానాలు కావచ్చు. ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా వింటుంది ఏంటంటే తెలంగాణలో చూసుకుంటే చుక్కల ఆషాఢం, చుక్కల అమావాస్య అని అంటున్నారు. ఇంకో వైపు చూసుకుంటే అడి అమావాస్య అని అంటారు. అసలు దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటి? ఈ అమావాస్య రోజు ఏం చేయాలి? మనం ఏం చేయడం ద్వారా మనకి మరింత మంచి ఫలితాలు వస్తాయంటారు? అసలు
చాలా సంతోషం తల్లి. అడి కాదు, అది ఆడి అమావాస్య.
ఆడి, ఓకే.
ఆడి అమావాస్య అనేది మన సాంప్రదాయం కాదు తల్లి, అది తమిళియన్స్.
ఓకే.
తమిళియన్స్ దాన్ని ముఖ్యంగా ఆడి అమావాస్య అని ప్రత్యేక పూజలు, వాటికి ఇంకోటి ఏంటంటే కొన్ని శక్తి దేవతలను ప్రేరేపించడానికి కోసం చేసేది, అంటే లోకాన్ని రక్షించడానికి. రెండవది వచ్చేసేసి చుక్కల అమావాస్య రెండు తెలుగు రాష్ట్రాలకు, తెలంగాణ, ఆంధ్ర, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించింది. చుక్కల అమావాస్య వ్రత కథ అని మీరు నెట్టులో కొట్టినా నీకు దొరుకుద్ది తల్లి.
ఓకే.
నెట్టులో చుక్కల అమావాస్య కథ అని మీరు టైప్ చేస్తే దానికి సంబంధించిన కథ మనకు వస్తుంది. అయితే ఈ అమావాస్య ఏంటి, ముగ్గురికి మనం ప్రీతికరమైంది. మొట్టమొదటిది ఏంటిదయ్యా అంటే, చాలా మంది పితృదోషంతో బాధపడేటువంటి వాళ్ళు కొన్ని వందల మంది మాకు ఫోన్లు చేస్తున్నారు. పితృదోషం వరకు మనం ఎంతో దూరం వెళ్ళేసి పితృదోషం కానీ అవి చేసుకునేటట్టుంటే, ఆ పితృదోష నివారణ చేసుకోవడానికి ముఖ్యంగా పాటించాల్సిన నియమం ఏంటిదయ్యా అంటే, ఆ రోజు మనకేంటి, ఆషాఢ మాసం ప్రారంభమైన తర్వాత తొలి ఏకాదశి రోజున మకర దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అవునా?
అవును.
వాస్తవానికి మనకేంటి, సంక్రాంతులు రెండు వస్తాయి. సంక్రాంతులు రెండు వస్తాయి. కాకపోతే మనం ప్రథమంగా చూసేది ఎప్పుడయ్యా అంటే మకర సంక్రాంతి అని మనం జనవరి మాసంలో మనం చేస్తాము.
అవును, జనవరి మాసంలో.
మకర సంక్రాంతి కింద దాన్ని ఆచరిస్తాము. రెండోది కరకక సంక్రాంతి అంటారు. ఈ కరకక సంక్రాంతి ఏంటి, కర్కాటకంలో సూర్యుడు ప్రవేశించేది కరకక సంక్రాంతి. అది ఎప్పుడు దక్షిణాయన పుణ్యకాలంలో ప్రారంభం అవుతుంది. ఇది కూడా సంక్రాంతి కిందనే, కాకపోతే శాస్త్రంలో ఉంది కానీ దీన్ని పైకి తీసుకురాలేదు. అదొక్కటిగానే ఉత్తరాయణం అనేది ఎంతో పుణ్యకాలము.
అందులో మరణించిన వాళ్లకు ఖచ్చితంగా స్వర్గప్రాప్తి దక్కుద్ది అని అంటారు. దక్షిణాయనం మరణించిన వాళ్లకు అంత తొందరగా ఏది కూడా ఉండదు అని చెప్పేసేసి అంటూ ఉంటారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే అంటే ఈ దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమైన తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటి అమావాస్య. ఈ అమావాస్య రోజునే ప్రారంభించేటువంటి వారు ఉదయాన్నే లేచి మరణించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో మన కుటుంబ సభ్యుల్లో వారి అందరికీ పితృతర్పణము అని అంటాము తల్లి. ఆ పితృతర్పణాన్ని నల్ల నువ్వులతో సూర్యుడు వారికి చూపించి అర్ఘ్యాన్ని వదలాలి. అలా తర్పణం నువ్వు ఎప్పుడైతే అర్ఘ్యం కింద వదులుతావో లేదా తర్పణాలే వదులుతావో ఉండేటువంటి పితృదోషానికి కాస్తంత నివారణ అనేది మనకు వస్తుంది. ఒకే అమావాస్య చేస్తే అయ్యా నాకు పితృదోషం అయిపోయింది, నేను గోకర్ణం పోయినా నాకు పితృదోషం అయిపోయింది, నేను మోక్ష నారాయణ బలి చేయించుకున్నా నాకు పితృదోషం అయిపోయింది, త్రయంబకేశ్వరం పోయినా పితృదోషం అయిపోయింది ఇంకా లేదు అనుకోకూడదు ఎప్పుడు కూడా. ఎందుకనంటే మీకు తెలుసు విషయం ఏంటి, మనకు సంవత్సరానికి ఒకేసారి జ్వరం వచ్చిందా? ఎప్పుడెప్పుడు వస్తుందమ్మా? మినిమం 2 or 3 times వస్తూ ఉంటది.
అవును,
ఆ ఫీవర్ వచ్చినప్పుడు నీవు ఒకటే టాబ్లెట్ వేసుకున్నప్పుడు తగ్గిందా?
తగ్గదు.
ఎన్నిసార్లు వేసుకున్నావు?
తగ్గేంత వరకు మినిమం ఒక 3-4 సార్లు హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది, ఇంజెక్షన్ చేయించుకోవాల్సి వస్తుంది.
అందులో ఇంకొంచెం పెద్ద ఫీవర్ మలేరియా, టైఫాయిడ్ అలాంటివి వస్తూ ఉంటాయి.
అవును.
ఇంకా వచ్చినప్పుడు అయితే డోసులు పెంచుతారు, ఇంజెక్షన్స్ వేస్తారు, టాబ్లెట్స్ ఒకటే కాదు.
అవును.
అవునా? ఏంటి అని అంటే తినగ తినగ వేమ తీయనుండు అన్నట్టుగానే ఈ పదానికి. అంటే నువ్వు నిత్యంగా అమావాస్య రోజు తర్పణం వదిలినా గోకర్ణం పోయేటి వారు సంవత్సరానికి 3 సార్లు పోవాలి, ఒక్కసారి కాదు, సంవత్సరంలో 3 సార్లు పోవాలి. అది కూడా ఒక్కొక్క దానికి 4 మాసాల వ్యవధి ఉండాలి. అలా ఒక సంవత్సరంలో 3 సార్లు పోతే నీలో ఉండేటువంటి పితృదోషం అనేటువంటిది తగ్గిపోతుంది. విన్నారా తల్లి? మొదటిగా ఇప్పుడు వచ్చేటువంటిది. పూర్వంలో ఇంకోటి కూడా ఒకటి ఉండేది. ఏంటి? మన ఇంట్లో ఒక వివాహమైంది, లేదా భూమి పూజ చేశావు, లేకపోతే దర్వాజా పూజ చేశావు, లేకపోతే ఇంకొకటి ఏంటి గృహప్రవేశము, ఇలా ఎన్నో శుభ కార్యక్రమాలు ఆచరించావు. ఆచరించేసరికి ఏమైంది, అనుకోకుండా 2 మాసాలకే ఇంట్లో తిథి కార్యక్రమం వచ్చేసింది. అయ్యా నువ్వు ఇవి చేశావు కాబట్టి పనికిరాదు, ఇది చెయ్యొద్దు అని అనేటువంటి వారు. వీళ్ళు ఏం చేసేది, సరే నాన్న ఇప్పుడు కాదు, మహాలయ పక్షం అనే భాద్రపద మాసంలో వస్తుంది, నువ్వు భాద్రపద మాసంలో వెళ్ళేసేసి అప్పుడు ఆచరించవచ్చు, తప్పులేదు, దాన్ని పక్షం కింద పెట్టవచ్చు అని అన్నారు. అనేసరికి వీళ్ళు ఏం చేశారు, పొయ్యి అక్కడ భాద్రపద మాసంలో ఆచరించేసరికి మహాలయ పక్షంలో ఉన్నదంతా తీసుకుపోయి అందులో కలిపేశారంటే ఏమనంటే నేను పెద్దలకు కలిపేశాము అని అంటారు అందులో. అలా కలిపినా కూడా పితృదోషానికి మనం అర్హులమే. ఉన్నా లేకపోయినా తిథిని తిథిగా ఆచరించి మహాలయ పక్షంలో మనకు తెలిసిన వాళ్ళు ఎంతమంది అయితే మరణించారో వాళ్ళందరి పేరు మీద ఇచ్చేదే మహాలయ పక్షము అని అన్నారు దాన్ని.
దీన్ని కూడా పెట్టింది ఎవరు? సాక్షాత్కారుడైనటువంటి కర్ణుడి దగ్గర నుంచి ప్రారంభమైంది మనం మహాలయ పక్షం అనేది.
ఓకే.
ఈ కర్ణులే దీని మహాలయ పక్షాన్ని కూడా మనకు తీసుకొని వచ్చారు కాబట్టి చేశారు.
కర్నూలు వారు చేశారండి ఇది? ఓకే.
కర్ణుడి దగ్గర నుంచి చాలా మంది ఆచరించారు. అలా వచ్చిందే ఈ మహాలయ పక్షాలు. దాని తర్వాత ఇది మొదటిది పితృ దోషము నివారణ చేసుకునే పితృతర్పము.
ఓకే.
రెండవది క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాము ఏని, కామిక ఏకాదశి దశి రోజు సుమంగళి గౌరీ వ్రతము అనేటువంటిది.
అవును.
అది అమావాస్య రోజు కూడా ఎందుకు చెయ్యాలంటే అక్కడ భర్త ఆరోగ్యం కోసం చేసేది. ఇక్కడ ఏంటి అనంటే కొంతమంది భార్యలు ఉన్నారు, భర్తలు బీభత్సంగా తాగుతూ ఉంటారు, అవునా?
అవును.
తెలిసిందే కదా ఇది మనందరికీ. తర్వాత రెండవది కుమారులు, పిల్లలు ఉన్నారు. ఈ పిల్లలు ఏంటి, వ్యసనాలకు అనుభవిస్తూ ఉంటారు. అంటే వ్యసనాలకు అలవాటు అయిపోయిన వారు. వ్యసనాలు అంటే ధూమపానం కావచ్చు, మద్యపానం కావచ్చు, ఇలా మత్తు పదార్థాలు ఎన్నిటికో అలవాటైన వారు ఉంటారు, అవునా కాదా తల్లి?
అవును సార్.
అలా అలవాటైన వారు ఆ రోజున సుమంగళి మాంగళ్య గౌరీ వ్రతాన్ని మనం ఆచరిస్తే చుక్కల కథను కూడా మనం వినేసేసి దాని యొక్క పూర్ణ ప్రతిమ ఏదైతే ఉందో అది మనం ఎప్పుడైతే పొందుతామో దాని వల్ల మనలో ఉండేటువంటి దోషాలు నివారణ అవుతాయి. మూడవది దీప పూజ అని అంటారు. దీపం అంటే తెలుసారా మనం ఏంటిది?
మూడు ఒత్తులేసి నూనె దీపం పెడతారు.
దీపం పెడదాం. ఆ దీపాన్ని మనం ఏమని పిలుస్తాము?
అవును, దీపం అనే పిలుస్తాము జనరల్ గా అయితే.
జ్యోతి, అవునా?
ఓకే.
దీపం మనకేం చేస్తది?
వెలుగునిస్తుంది.
వెలుగునిస్తుంది. వెలుగులో ఏమొస్తుంది? దారి వస్తుంది, అవునా?
అవును.
మనకు కావాల్సిన ఎన్నో ప్రయోజనాలు. అదే చీకటిగా ఉంటే ఉంటదా?
ఉండదు, కనిపించదు.
దారి కనిపిస్తుందా? ఏ రకంగా కూడా కనీసము తినే భోజనం కూడా చెయ్యలేము చీకట్లో, అవునా?
అవును. అవును.
ఏం కలుపుతావో, ఏం తింటావో, ఎక్కువైందో కారం ఎక్కువైందో తెలుస్తుందా?
తెలీదు.
అలా కాంతి ఇచ్చేటువంటి దేవతకు ఆ రోజు జరిగేటువంటి ప్రథమంగా చేసేటువంటి పూజాధికాలు సాయంకాలంలో దాన్ని సపరేట్ గా మీరు చూడండి, తంత్ర విద్యలోనైనా మామూలుగా ఏ విద్యలోనైనా మొదలు దీపారాధన చేయకుండా ఏ పూజ చెయ్యరు, అవునా కాదా?
అవును.
దీపారాధన చేసిన తర్వాతనే ఏదన్నా చేస్తారు. ఆ రోజు యొక్క దీపదేవి అంటే జ్యోతిదేవి యొక్క ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో సకల భోగ భాగ్య ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్రులతో కూడా విరధిల్లుతూ ఉంటారు తల్లి. ఈ అమావాస్య రోజు ఇవి మూడు ఆచరిస్తే సకల యోగ్యత అనేది మనకు దక్కుతది.